హైదరాబాద్ గచ్చిబౌలిలో నిర్వహిస్తున్న రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఓ గెస్ట్ హౌస్లో రేవ్ పార్టీ నిర్వహిస్తున్నారన్న సమాచారం మేరకు దాడి చేసి 18 మంది యువతీ యువకులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ప్రభుత్వ, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, సినీ రంగానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల నుంచి గంజాయి, ఈ సిగరెట్లు, మద్యం స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు.
ఆ రైడ్ చేసినప్పుడు అక్కడ సుమారు ఒక 40 గ్రాములు డ్రై గాంజా దొరికింది. కొంత మద్యం సేవించిన సీసాలు, మేము బాటిల్స్ తదితర వివరాలన్నీ ఇక్కడ మాకు సేకరించడం జరిగింది. దాంట్లో కొంతమందికి మేము టెస్ట్ చేసి చూస్తే ముగ్గురికి టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేసి చూస్తే ముగ్గురికి పాజిటివ్ వెళ్ళింది. వాళ్ళని తదుపరి పరీక్షల నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు 12 మంది యువకులు, 6 మంది యువతులను అదుపులో తీసుకున్నాం. ప్రస్తుతం వాళ్ళు విచారిస్తున్నాం. విచారించిన తర్వాత వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.